శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం మాఘమాసం బహుళ అమావాస్య శుక్రవారం తేదీ రోజున శ్రీ విద్యా శక్తిపీఠం ఆర్కేపురం నందు తెలంగాణ వైదిక సంఘం సమావేశం ఏర్పాటు చేయడమైనది. దానిలో ముఖ్యాంశాలు ఎజెండా: ప్రభుత్వానికి ఇప్పటి వరకు ఎన్నోసార్లు బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వ పెద్దలకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దానికి వారి నుండి ఎటువంటి సమాధానము లేదు. కావున మరొకసారి ప్రభుత్వానికి ఇరవయో తేదీ వరకు వారికి నుండి స్పందన రాకుంటే, ప్రభుత్వం స్పందన రాని ఎడల తెలంగాణ వైదిక బ్రాహ్మణ సంఘం ప్రత్యక్ష కార్యాచరణను ఇరవై ఒకటవ తేదీ నాడు ప్రకటించబడుతుందని పెద్దల ద్వారా నిర్ణయించడమైనది. ఇక రెండో అంశం, ప్రాజెక్టు చాణక్య కమిటీలు ఎలా ఉండాలనేది పెద్దలు రూపకల్పన చేశారు. ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు కావాలంటే మీ అమూల్యమైన సలహాలను పదిహేను రోజులలో తెలియజేయాలని కోరడమైనది. ఈరోజు తెలంగాణ వైదిక సంఘంలో కొత్త సభ్యులను చేర్చుకోవడం జరిగింది. త్వరలోనే వారికి బాధ్యతలు అప్పచేయడం జరుగుతుంది. పాల్గొన్న సభ్యుల ఆమోదంతో పై తీర్మానాలు ఏకగ్రీవంగా తీర్మానం చేయడమైనది. అధ్యక్షులు మురుకుట్ల బ్రాహ్మ మురుకుట్ల రాజేశ్వర శర్మ గారు, ప్రధాన కార్యదర్శి బాలసుబ్రహ్మణ్య శర్మ గారు, కోశాధికారి మాడా పాపయ్య శర్మ గారు, అలాగే కుట్ర సతీష్ గారు, మంత్రి పగడ వెంకట నరసింహారావు గారు, అలాగే బలపాత్ర పత్రుని పాత్రుని శైలజ గారు, ఈక శిరీష్ గారు, శిరీష గారు, క్రోవి మానస గారు, అనేక సభ్యుల చేత ఈ యొక్క తీర్మానాలు ఏర్ప తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేయడం వైదిక సంఘానికి పెద్దల ద్వారా నిర్ణయించి ముందుకు వెళ్తాం. కాబట్టి ఈ రోజు యొక్క ముఖ్యాంశాలు మీ అందరికీ తెలియజేయడం అనేది. రాని సభ్యులు ఈ యొక్క మీడియా ద్వారా సమాచారం ద్వారా తెలుసుకొని దయచేసి వచ్చే మీటింగ్కు తప్పకుండా హాజరు కావాల్సిందిగా ప్రతి ఒక్క సభ్యుడిని పేరు పేరున కోరడం జరుగుతుంది. జై మహాదేవ, జై వర్ధిల్లాలి తెలంగాణ వైదిక బ్రాహ్మణ సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ వైదిక బ్రాహ్మణ సంఘం, జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై పరశురాం, జై పరశురాం, జై చాణక్య, జై చాణక్య.
జై మహాదేవ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై బ్రాహ్మణ్. జై జై బ్రాహ్మణ్. జై జై పరశురాం. జై జై పరశురాం. జై జై చాణక్య. జై జై చాణక్య.
ధన్యవాదాలు.